ఈరోజు క్రైస్తవ బిడ్డలంతా కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతు తెలియజేయడం కోసం ఇక్కడికి రావటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పక్షాన, వ్యక్తిగతంగా నా పక్షాన కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున వందనాలు తెలుపుతూ, కాంగ్రెస్ పార్టీ అంటే సెక్యులర్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే క్రైస్తవ బిడ్డలకి మొదటి నుంచి ఒక కుటుంబ సభ్యుల్లా ఉన్న పార్టీ. ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో నవీన్ యాదవ్ గారిని మంచి మెజార్టీ గెలిపించే దాంట్లో మీ అందరి సహకారంతో మీరందరూ తప్పకుండా మీ మీ చర్చిల్లో రేపు ఆదివారం నాడు ప్రేయర్ చేయాలని, చేస్తారని, ఆ ప్రేయర్ ద్వారా మంచి మెజార్టీ.